హలో అండి, మొబైల్ అడిక్షన్ part three.
ఏంటి ఈ ఫ్యామిలీ ఇలా తయారైంది? చాలా ఆలోచిస్తాడు. ఇంకా పిల్లలు కూడా తినేటప్పుడు మొబైల్ చూస్తూ కూర్చుంటారు. అసలు ఈ ఫ్యామిలీ ఇంత దారుణంగా మొబైల్కి అలవాటైపోయారో ఏంటి అని చాలా బాధపడతారు. ఈ లోపల వాళ్ళ వైఫ్ వచ్చాక, చూసావా ఈ ఫ్యామిలీ ఎంత చేంజ్ అయిందో, వాళ్ళకి వాళ్ళే టైం స్పెండ్ చేసుకోవడానికి అస్సలు టైం ఉండట్లేదు వాళ్ళకి, మనం ఏదో ఒకటి చెయ్యాలి.
అవునండి, మీరు చెప్పింది కరెక్టే.
సుందర్ మొబైల్లో బిజీగా ఉంటాడు. ఈ లోపల గీత వచ్చి మాట్లాడుతుంది.
డాడీ, మా స్కూల్లో స్వీటీ అని ఒక అమ్మాయి, తను అందరినీ కొడుతూ ఉంటుంది, అస్సలు చెప్పిన మాట వినదు.
అలా చెప్తుంటే సుందరేమో మొబైల్ చూసుకుంటూ బిజీగా ఉన్నాడు. ఇంకా గీతకి చాలా బాధ అనిపించి నేను మమ్మీ దగ్గరికి వెళ్తా అని తను వాళ్ళ మమ్మీ దగ్గరికి అయితే బయలుదేరింది. అక్కడ వాళ్ళ మమ్మీకి చెప్తుంది.
మమ్మీ, నీ స్కూల్లో విషయాలు చెప్తుంటే డాడీ అస్సలు వినట్లేదు.
ఓ గీత, డాడీ బిజీగా ఉన్నాడు, అందుకే నువ్వు చెప్పింది వినలేదు అంతే.